మది మరువదే నీ రూపం పార్ట్ eleven. ఇంటికి వెళ్ళిన ఇంద్రాణి తన గదికి వెళ్ళి గుక్కపట్టి ఏడుస్తుంది. నా జీవితంలో కోరుకున్న ఒకే ఒక కోరిక గౌతమ్ నా భర్త అవ్వాలని. అది కూడా జరగదు అని ఈ రోజుతో తెలిసిపోయింది. చిన్నప్పటి నుండి తల్లి ప్రేమ లేదు, ఎలా ఉంటుందో చూడలేదు. శారద అంటే నన్ను కన్న కూతురి కన్నా ఎక్కువగా చూసుకున్నారు. కానీ నా ఇంట్లో వాళ్ళ వల్లే ఆవిడకి అంత పెద్ద అవమానం జరిగింది. ఇక గౌతమ్ ఎక్కడి నుండి నన్ను పెళ్లి చేసుకుంటాడు అని ఏడుస్తూనే ఒక నిర్ణయానికి వచ్చింది. హరికి కాల్ చేసి ఏదో విషయం చెప్పి పెట్టేసింది. నా వల్ల నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు గౌతమ్, సంతోషంగా పెళ్లి చేసుకో, ఇదే నా లాస్ట్ మెసేజ్ నీకు అని మెసేజ్ పెట్టి గట్టిగా శ్వాస తీసుకుని వదిలి తను చెయ్యాలి అనుకున్న పనిలో బిజీ అయిపోయింది. ఇంటికి వచ్చిన గౌతమ్ తాగిన మత్తు వల్ల బెడ్ మీద పడి ఏదో కలవరిస్తూ నిద్రపోయాడు. అలికిడికి నిద్రలేచిన శారద గారు గౌతమ్ రూమ్లోకి వెళ్ళి చూసేసరికి అతని కలవరింతలకి కొంచెం ఆశ్చర్యపోయినా అది తన ఫోన్లో వీడియో తీసి సైలెంట్గా ఆవిడ గదిలోకి వెళ్ళి నిద్రపోతారు. ఉదయాన్నే నిద్రలేచిన గౌతమ్కి వెడ్డింగ్ కార్డ్స్ సెలెక్ట్ చేస్తూ కనిపిస్తారు హాల్లో రమణి శారద గారు. గౌతమ్ లేచావా? రా నాన్న, నీకోసమే వెయిట్ చేస్తున్నాను. నువ్వు కార్డ్ సెలెక్ట్ చేస్తే ప్రింటింగ్కి పంపిస్తాం. నీకు నచ్చింది ఓకే చేసేయమ్మా అనేసి ఇంకొక మాట మాట్లాడకుండా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. ఆఫీస్కి లేట్గా వెళ్ళిన గౌతమ్కి తెలిసిన విషయం ఏంటంటే ఇంద్రాణి త్రీ మంత్స్ వరకు ఒక ఇంపార్టెంట్ వర్క్ మీద అలాస్కా వెళ్ళిందని. స్టాఫ్ మాటలు విన్న గౌతమ్కి కొంచెం షాక్గా అనిపించినా తనని వదిలేసినందుకు కొంచెం బెటర్గా ఫీల్ అవుతాడు మైండ్ వర్షన్లో. కానీ హార్ట్ వర్షన్లో ఆల్రెడీ ఏదో తెలియని పెయిన్ స్టార్ట్ అయినా అది బయటకు కనిపించకుండా తన వర్క్ స్టార్ట్ చేస్తాడు. ఆ రోజు ఏదో బాడీలో ఇంపార్టెంట్ పార్ట్ మిస్ అయినట్టు వర్క్ చేస్తున్న గౌతమ్ దగ్గరికి పక్కనున్న ఎంప్లాయీస్ వచ్చి ఏంటి గౌతమ్ పెళ్లి ఫిక్స్ అయిందంట, మరి పార్టీ లేదా? ఈ మీనాక్షికి నోరు ఆగదు అని విసుక్కుని ఏం కావాలి పార్టీ అని నార్మల్గా అడుగుతాడు. వీకెండ్ పబ్కి పోదాం. అవన్నీ నా వల్ల కాదు, ఏదైనా రెస్టారెంట్లో గెట్ టుగెదర్ లా ప్లాన్ చేయమంటే చేస్తాను. హా సరే కానీ చచ్చినోడి పెళ్లికి వచ్చిందే కట్నం అని నిట్టూర్చి ఎవరి ప్లేస్కి వాళ్ళు వెళ్ళిపోయారు. ఏంటిది నిజంగా నన్ను డిస్టర్బ్ చేయకూడదు అనుకుంటుందా, లేకపోతే మళ్ళీ కొత్త ప్లాన్స్ ఏమైనా వేస్తుందా అని జాను అదే బ్రాంచ్లో జాయిన్ అయిందని తెలిసి తన కోసం వెళ్తాడు. సీరియస్గా కాల్ మాట్లాడుతున్న జాను దగ్గరికి వచ్చిన గౌతమ్ని సూటిగా చూస్తూ కాల్ మాట్లాడడం కంటిన్యూ చేసింది. ఆమె ఎందుకు అలా చూస్తుందో అర్థం కాని గౌతమ్ ఓపికగా ఆమె కాల్ మాట్లాడే వరకు వెయిట్ చేశాడు. ఫోన్ కట్ చేసి ఏంటి గౌతమ్ గారు ఇలా వచ్చారు? మీ ఫ్రెండ్ వెళ్ళిపోయిందని నన్ను దూరం పెట్టాలనుకుంటున్నావా జాను? జాన్విక అండి నా పేరు. జాను అనేది నా క్లోజ్ పర్సన్స్కి మాత్రమే. నువ్వు కూడా ఏంటి Janu? Sir call me Janvika. Okay Janvika గారు, ఇంద్రాణి మేడం ఎక్కడికి వెళ్ళారో చెప్తారా?
అవన్నీ మీకు అనవసరం. వర్క్ గురించి ఏదైనా డౌట్ ఉంటే నన్ను అడగండి. ఇంద్రాణి మేడం ఎక్కడికి వెళ్ళాలో తెలుసుకోవడమే నా పని. Don't waste my time Mister Gautam. Please go అని డోర్ వైపు చేయి చూపిస్తుంది జాన్విక. విసుగ్గా తన ప్లేస్కి వెళ్ళి వర్క్ చేసే ఇంట్రెస్ట్ లేక లీవ్ పెట్టి రోడ్ల మీద తిరగడం స్టార్ట్ చేస్తాడు. అతనికి ఎంత ఆలోచించినా అర్థం కాని విషయం నిజం చెప్పాక కూడా ఏదైనా ప్లాన్ చేస్తుందా లేదా అనేది. అందుకే జానుని అడిగి తెలుసుకోవాలనుకున్నాడు. కానీ అది అవ్వక పిచ్చెక్కుతున్న ఫీలింగ్తో ఆఫీస్ బయటపడ్డాడు. గౌతమ్ వెళ్ళిపోయాక బాధగా తన చైర్లో కూర్చుని ఆలోచిస్తున్న జానుకి ఇంద్రాణి నుండి కాల్ వస్తుంది. చెప్పు స్వీటీ. గౌతమ్ వచ్చాడా? నా గురించి అడిగాడా? ఏం చెప్పావు? నువ్వు చెప్ప చెప్పమన్నదే చెప్పాను. కానీ ఎందుకు స్వీటీ ఇలా బిహేవ్ చేస్తున్నావు? సడన్గా గౌతమ్ అన్నయ్యతో పెళ్లి వద్దని వెళ్ళిపోయావు. నిన్నటిదాకా పెళ్లి షాపింగ్లు కూడా చేసావు. నాకేం అర్థం కావడం లేదు. ప్లీజ్ రా, అసలు ఏం జరిగిందో చెప్పు. గౌతమ్ అన్నయ్య ఏమైనా బెదిరించాడా నిన్ను? జాను ప్లీజ్, నేను ఇప్పుడు ఏం చెప్పలేను. కొన్నాళ్ళు నేను పీస్ ఆఫ్ మైండ్తో ఉందాం అనుకుంటున్నా. ఇంకా ఆ విషయాలు వదిలేయి, వర్క్ డిలే అవ్వకుండా చూసుకో అని ఆమెకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఫోన్ పెట్టేసింది. ఫోన్ బెడ్ మీద పడేసి విండోలో నుండి బయటకు చూస్తున్న ఆమెకి ఫోన్లో వచ్చిన మెసేజ్ చూసి గో టు హెల్ అని రిప్లై ఇచ్చి స్విచ్ ఆఫ్ చేస్తుంది. అవతలి వ్యక్తి ఆ మెసేజ్ చూసి హెల్ నీకు చూపిస్తాను బేబీ అని కన్నింగ్గా అనుకుంటాడు. ఎవరో ఆ పర్సన్. రోడ్ మీద తిరుగుతున్న గౌతమ్కి అసలు ఇంద్రాణి అలస్కా వెళ్ళిందా లేక తన చుట్టూ స్పై చేస్తుందా అనే డౌట్ వస్తుంది. నేనే ఎక్కువ ఆలోచిస్తున్నానా? తనకి నైట్ క్లియర్ చేశానుగా, ఒకవేళ రియలైజ్ అయిందా అని తనలో తానే మదన పడుతున్న టైంలో తన ఫోన్కి వచ్చిన మెసేజ్ చూసిన గౌతమ్ కళ్ళు చింత నిప్పుల్లా మారిపోతాయి. ఎవడో తెలీదు, ఊరు తెలీదు, పేరు తెలీదు, కానీ గౌతమ్కి ఇస్తున్న మెంటల్ టార్చర్ అంతా ఇంతా కాదు. అందుకే విసుగ్గా ఫోన్ పాకెట్లో పెట్టుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. ఏం టార్చర్ చేస్తున్నాడో ఎవడో వాడు. ఫోన్ మాట్లాడుతున్న శారద గారు గౌతమ్ రావడం చూసి గబక్కుమని ఫోన్ పెట్టేసి సైలెంట్గా కూర్చుంటారు. చిరాకులో ఉన్న గౌతమ్ ఇదంతా గమనించక స్ట్రైట్గా తన రూమ్లోకి వెళ్ళి వాష్రూమ్లో హాట్ షవర్ కింద నిలబడిపోతాడు. ఎవరు వీళ్ళు, ఎందుకు ఇలా నన్నే టార్గెట్ చేస్తున్నారు, అంతా చూసినట్టే మెసేజ్ చేస్తున్నారు, ఎలా తెలుసుకోవాలి, ఎక్కడి నుండి మొదలు పెట్టాలి అని బుర్ర బద్దలైపోతుంటే వేడి నీళ్లతో బుర్రని బజ్జో పెట్టి బయటకు వచ్చిన గౌతమ్కి శారద గారు తన కబోర్డ్లో ఏదో తీస్తూ కనిపిస్తారు. అమ్మా ఏం చేస్తున్నావు? దొరికిపోయానే అనుకొని, అది నీ పెళ్లి బట్టలు ఎక్కడ పెట్టావు గౌతమ్? వాటి కోసమే వెతుకుతున్నాను. ఇప్పుడు అవి ఎందుకమ్మా?
మీనాక్షికి నీవి కలిపి దేవుడి దగ్గర పెట్టి పూజ చేయడానికిరా. ఇప్పుడు అవన్నీ ఎందుకు మా? ఎందుకంటావేంటి, జరిగేది పెళ్లి, ఎంతమంది దిష్టి కళ్ళు ఉంటాయో తెలుసా? పూజ చేస్తే మంచిదే కదరా, ముందు అవి ఇవ్వు అని ఆవిడకి కావాల్సినవి దొరకడంతో సైలెంట్గా ఒక పక్కన నిలబడతారు. ఆమె తీసుకున్న వాటిని గౌతమ్ చూడకూడదని శారీలో దాచిపెట్టి నేను హాల్లో ఉంటాను నువ్వు తీసుకురా అని చెప్పి అతనికి ఎలాంటి అనుమానం రాకుండా ఆవిడ గదికి వెళ్ళి ఫోన్లో సక్సెస్ అని చెప్పి కాల్ కట్ చేస్తారు. ఈవిడేం చేస్తున్నారు? గౌతమ్ వేరే ఆలోచనలో ఉండి శారద గారిని అస్సలు అబ్జర్వ్ చేయడు. ఇంద్రాణి వెళ్ళిపోయిన విషయం తెలిసిన నీరజ్ కొంచెం హ్యాపీగా కొంచెం డిసప్పాయింట్గా అనిపిస్తుంది. వీడొక ఎదవ. గౌతమ్ గాడిని పెళ్లి చేసుకోవు అని తేలిపోయింది బేబీ, కానీ నిన్ను చూడకుండా ఉండలేని నా పరిస్థితి ఏంటి డార్లింగ్ అని ఆమె ఫోటోని కోరికతో చూస్తూ ఉంటాడు. నువ్వు వెళ్ళడం నాకు ప్లస్ పాయింటే బేబీ, ముందు నీ ఫ్రెండ్ని టెస్ట్ చేయాలి, లేకపోతే పెళ్లి గిల్లి అని చిరాకు తెప్పిస్తుందని జాను మీద ఫోకస్ చేయడానికి ఫిక్స్ అవుతాడు. అదే టైంలో గౌతమ్ కాల్ చేయడంతో హా నా ఎనిమీకి నూరేళ్లు, ఇప్పుడే వీడి బాధలు చూడాలనుకున్నాను, అప్పుడే కాల్ చేశాడని కన్నింగా నవ్వుకుని చెప్పు గౌతమ్ అని నార్మల్గా అడుగుతాడు. కార్డ్స్ వచ్చాయి, ఆంటీ వాళ్ళు మా ఇంట్లోనే ఉన్నారు, నువ్వు కూడా ఒకసారి రా మాట్లాడడానికి. సరే వస్తున్నా అని ఫోన్ పెట్టేసి వీడేంటి వెడ్డింగ్ కార్డ్స్ వస్తే ఫీల్ అవ్వకుండా కూల్గా ఉన్నాడు, హా చూద్దాం వాడి ఫేస్లో తెలిసిపోతుందిగా అనుకుని గౌతమ్ ఫ్లాట్కి వెళ్ళాడు. అందరూ నవ్వుతూ మాట్లాడుకుంటుంటే గౌతమ్ ఫోన్తో బిజీగా ఉంటాడు. మీనాక్షి మాత్రం ఏదో ఆలోచిస్తూ జరిగేది తనకి సంబంధం లేనట్టు ఉంటుంది. మీనా ఏమైంది అలా ఉన్నావు? ఏం లేదు పెద్దమ్మ, కొంచెం హెడేక్గా ఉంది, నేను వెళ్ళి కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటానని ఇంకొక మాట మాట్లాడకుండా వెళ్ళిపోయింది. ఏం ఆఫీసులో ఏంటో రమణి, మా గౌతమ్ కూడా ఇవాళ మధ్యాహ్నం ఆఫీస్ నుండి హెడేక్ అని వచ్చేశాడు. కాబోయే మొగుడు పెళ్ళాలకి ఒకేసారి హెడేక్ వచ్చిందా అని నీరజ్ టీజింగ్గా అనడంతో అందరూ నవ్వుతారు. కానీ గౌతమ్ మాత్రం కొట్టేలా చూసి తన గదికి వెళ్ళిపోతాడు. అతని వెనకే వెళ్ళిన నీరజ్ని ముందు రెండు పీకి తర్వాత తను చెప్పాలనుకుంది చెప్తాడు. ఏంటో ఇదంతా పాసిబుల్ అంటావా? మీనాక్షి చూస్తే ఏం చేస్తావు? అది నేను చూసుకుంటాను, నువ్వు చెప్పింది చేయరా అని తన ఫ్లా ప్లాన్ చెప్తాడు. నువ్వు చెప్పినట్టే చేస్తానురా. నీరజ్ ఏంట్రా? మా పెళ్లి తర్వాత సిక్స్ మంత్స్లో జానుకి నీకు పెళ్లి జరగాలి. వస్తున్న విసుగుని దాచి ఆల్రెడీ నేను జాను అదే పనిలో ఉన్నాంరా, నీ పెళ్ళయ్యాక ఇంట్లో వాళ్ళకి జానుని ఇంట్రడ్యూస్ చేస్తాను. సరే ఇదిగో ఈసారి జానుకి ఇచ్చి నా మ్యారేజ్కి ఈ శారీనే కట్టుకోమను. నువ్వే ఇవ్వచ్చు కదా. నేను ఇవ్వడానికి తను ఇప్పుడు జాను కాదు జాన్విక. అదేంటి?
అదంతేలే కానీ చెప్పించెయ్యని తన ల్యాప్టాప్లో వర్క్ స్టార్ట్ చేశాడు. పాపం నా డార్లింగ్ లేకపోయేసరికి మనోడికి విసుగులు కోపాలు ఎక్కువైపోతున్నాయి. రేపు ఫ్యూచర్లో నాతో బెడ్ షేర్ చేసుకుంటే ఏమైపోతాడో అని నవ్వుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వీడు మారడు, డౌట్ లేదు. గౌతమ్కి మాత్రం ఏందో జరగబోతుందని మనసు కనిపిస్తున్నా అది ఎటువైపు నుండి అనేది అర్థం కాని స్థితిలో ఉండిపోతాడు. ఒక పక్క ఇంద్రాణి, ఇంకో పక్క శారద గారు తనకి చాయిస్ లేకుండా చేశారు అని బాధగా కళ్ళు మూసుకొని తను ఇంద్రాణితో గడిపిన క్షణాలను గుర్తు చేసుకున్నాడు. అతని పెదవుల మీద అందమైన నవ్వు చేరినా దాన్ని చెరిపేసి స్తబ్దుగా మారిపోయాడు. Next episode Gautam weds Indrani పెళ్లి ఎలా జరుగుతుందో ఎనీ గెసెస్? స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.